మీరు సంకల్పించండి, మంచి కోసం సంకల్పించండి, లోకం కోసం సంకల్పించండి. మీరు వెళ్తున్న మార్గంలో అన్నీ అన్నీ అలా కుదురుతాయండి, గుర్తుపెట్టుకోండి. నేనే ఉదాహరణ. అసలు మనకు ఊహకు కూడా అందదు. నేను వెళ్తున్నాను ఒకరోజు, చాలా చాలా అసలు డీప్ దీంట్లో ఉన్నాను. తిరుమల తిరుపతి దేవస్థానంతో నాకేదో నాకు దాని ఆశీస్సులు ఏదో పొందాలి, ఈ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేయాలి. అసలు నా దగ్గర నేనేమిటి, నేను ఒక మధ్యతరగతి వాడిని, నాకున్న ఫైనాన్షియల్ స్టేటస్, చిన్న ఉద్యోగం, ఆ ఉద్యోగంలో నేను ఉద్యోగ ఆ ఉద్యోగం ఆ ఉద్యోగంలో నాకు నాకు రెండు వేల రెండు వేల రెండు మిత్రులారా, రెండు వేల రెండులో నా ఉద్యోగం నేను నేను రిజైన్ చేసే టైంకి నా ఆదాయం, నా నా శాలరీ ఐదు వేల నాలుగు వందలు మిత్రులారా, ఐదు వేల నాలుగు వందలు. ఇంటి రెంట్ కూడా ఉండదు నాకు. అలాంటి సమయంలో భగవద్గీత నాకు వస్తే తొమ్మిది సంవత్సరాల కాలం తొమ్మిది కోట్ల ప్రాజెక్టు. ఊహించగలరా? ఇది ఊహించగలరా సాధ్యమవుతుందని? మీరు అక్కడ ప్లాన్ చేయండి, దైవానుగ్రహం కోసం మీరు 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 ప్రయత్నించండి, మొత్తం వాడే ఇస్తాడు. నేనే ఉదాహరణ. మీకోసమే అడగండి, ఆలోచిస్తాడు, ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. God gives you what you deserve, not what you desire. దేవుడు కోరికని బట్టి ఇవ్వడు, అర్హతను బట్టిస్తాడు, అర్హతను బట్టిస్తాడు. ఎంత అమాయకంగా ఉంటామో గుడికి వెళ్ళే స్థితి కూడా, గుడికి వెళ్ళే మార్గం కూడా, గుడికి వెళ్ళే ఆలోచన కూడా, గుడికి వెళ్ళే కాన్సెప్ట్ విచిత్రంగా ఉంటుంది భారతదేశంలో. అసలు కాన్సెప్ట్ కూడా మారాలి. అది దేవుడి దగ్గరికి మీరు గొప్ప పనులు చేసి ఇంత ప ఇన్ని గొప్ప పనులు చేసిన స్ఫూర్తిని, ఇన్ని గొప్ప పనులు చేసే శక్తిని ఇచ్చినందుకు thanks చెప్పడం కోసం వచ్చాను పరమాత్మ, ఇంకా నాకు శక్తి నువ్వు, నేను చాలా చేస్తాను ప్రపంచానికి. అలా మాట్లాడతాడు ఈయన, అలా అడుగుతాడు ఈయన. అంతేగాని అడ్డదిడ్డంగా పిచ్చ పిచ్చగా సంపాదించేసి, ఆ సంపాదించిన దాంట్లో కొంత గిల్లి తిరుమల హుండీలో వేసి ఈ చుట్టూ తిరిగి స్వామి ముందు నిలబడి are you satisfied, అందులో నేను యాభై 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 అంటుంటాడు వీడు. యాభై కోట్లు వేసేట. ఇంకోటి టూ టూ కే టూ కే అంటే రెండు కిలోలు బంగారం వేసేట. వాడెంత నవ్వుకుంటాడు, ఒరే ప్రకృతి అంతా నీకు ఇచ్చాను కదా, నువ్వు ఏదైతే పాయింట్ చేసుకున్నావో బంగారం అన్నావు అనుకో, కొన్ని కోట్ల గనులు ఇచ్చాడు, నువ్వు అసలు నువ్వు దాన్ని తోచలేవు. నువ్వు ఆ గనుల్లో నువ్వు మళ్ళీ రెండు కిలోలు గిల్లి వాడికిచ్చి are you satisfied అంటావా? ఓర్ని, వాడేదో ఫైనాన్షియల్ ప్రాబ్లంలో ఉన్న ఉన్నట్టు ఈ కరోనా టైంలో వెంకటేశ్వర స్వామిని ఆదుకోవడానికి వీడు వెళ్ళినట్టు. ఏమి నాన్సెన్స్ అది. వాడిని ఏమన్నావు? కృష్ణం వందే జగద్గురు. వాడు జగద్గురువు, is a teacher, universal teacher, మామూలు టీచర్ కాదు. ఎవణ్ణి పట్టుకుంటే జ్ఞాన అజ్ఞానం సుస్థిరంగా, అజ్ఞానం సుప్రతి అజ్ఞానం పూర్తిగా సమూలంగా నిర్మూలమైపోతుందో అట్టి పరమాత్మ పేరు శ్రీకృష్ణ పరమాత్మ. మీరు చూడండి ప్రపంచంలో, మీరు పైగా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉండాలి, కంపేర్ చేసుకుంటూ ఉండాలి. ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్న మూడు మతాలు ఉన్నాయి, క్రిస్టియానిటీ, ఇస్లాం, హిందూయిజం.
మనుషుల లెక్క కాదు, జ్ఞానం లెక్క. గుర్తుపెట్టుకోండి, వాసి కాదు, రాశి కాదు, వాసి. ఎన్నేళ్ళు బతికామని కాదు, ఎలా బతికామని. ఎంత సంపాదించామని కాదు, ఎంతమంది హృదయాల్లో చోటు సంపాదించామని. అది కదా జ్ఞాని ఆలోచించే పర్సెప్షన్. అలా చూడండి, ఒకసారి పుస్తకాలు వేసి చూడండి. భగవద్గీత ఫౌండేషన్కి మీరు ఒక్కసారి అడుగు పెడితే మా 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 దేవాలయంలో మూడు పుస్తకాలు ఉంటాయి, భగవద్గీత, బైబిల్, ఖురాన్. మీరు చదవటం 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 మొదలెడితే ఈ దేశం మీద మీరు మామూలుగా ప్రేమించరు మిత్రులారా. మామూలుగా ఈ దేశాన్ని మామూలుగా ప్రేమించరు. నా దేశం భగవద్గీత అప్పుడు అంటారు మీరు. ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి, భగవద్గీత చదవండి, అప్పుడు చెప్తారు మీరు, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగ. మతానికి ధర్మానికి తేడా ఉంది మిత్రులారా. ఊరికే మనం మాట్లాడేయటం కాదు. ఎవరిని మనం తక్కువ చేయం, ఎవరిని తక్కువ చేయం. మీరు హిందూ అంటే ఎవరు నాన్న అని అడిగాడు బిడ్డ. తెలివైన తండ్రి ఏమని చెప్పాడు? ధార్మికుడైన తండ్రి ఏమని చెప్పాడు తెలుసా? హిందూ అంటే ఎవరంటే నాన్న, హిందూ అంటే సర్వజన బంధువు అని అర్థం అన్నాడు. ఫినిష్. రెండోవాడికి అర్థం కాలే, ఎలా నాన్న అని. అందుకనే కదా నాన్న ఈ దేశంలో అన్ని మతాలు ఉన్నాయి అన్నాడు. అన్ని మతాలు అన్ని దేశాల్లో ఉన్నాయి కదా నాన్న. వాడు మళ్ళీ కౌంటర్ క్వశ్చన్. అప్పుడు నాలాంటి వాడు సమాధానం చెప్తాడు, నేను ఖతారు వెళ్ళాను రా, అక్కడికి వెళ్ళి నేను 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 ఏ కార్యక్రమం అయినా భగవద్ అనుగ్రహం పొందటం కోసం మనం ఒక పాట పాడతాం కదా, దైవస్థుతి పాడతాం కదా, అలా జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి. ఇందాక నన్ను చూడండి, ఏ కృష్ణ అనగానే కింద కూర్చున్న వాళ్ళందరూ టెన్షన్ పడిపోతున్నారు ఖతార్లో. వాళ్ళు ఎందుకు టెన్షన్ పడిపోతున్నారో తెలియదు మనకి. వారు స్టేజీ మీదకి వచ్చి ఆ పాటంతా అయిపోగానే, ఏమిటి సార్ మీరు ఎంత ధైర్యం మీకు, ఇది ఇది ముస్లిం కంట్రీ సార్, ఇక్కడ వేరే దేవుడు వేరే దేవుడు పేరు చెప్తే మీరు ఏమన్నారు, కృష్ణ అన్నారు కదా, మిమ్మల్ని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన వాడిని ఇద్దరిని కృష్ణ జన్మస్థానంలో వేస్తారు సార్, దయచేసి దేవుడు వేరే దేవుడి పాటలు లేరు, మన దేవుడి పాటలు ఇక్కడ పాడద్దు అంటే ఎంత అభద్రతతో మిగతా దేశాలు కొట్టుకుపోతున్నాయో చూడండి. ఇక్కడ మన ఇంటి చుట్టూ మొత్తం మన ఇంటి చుట్టూ మన చుట్టూతా ఉన్న కొన్ని లక్షల మంది మధ్యలో ఒకటే మసీదు ఉంటుంది. ఆ పక్కన ఏదో పది ముస్లిం ఫ్యామిలీలు ఉండొచ్చు. వాళ్ళు మైకులు పెట్టుకుని మూడు సార్లు నమాజ్ చేసుకున్న వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తున్నారు అని అనుకుంటాడు హిందువు. అది హిందువుడు సైకాలజీ. ఎందుకా సైకాలజీ, ఎందుకా నేచర్, ఎందుకా నేచర్ ఉంది అంటే అది భగవద్గీత నేచర్ అన్నమాట. ఏమన్నాడు? ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఏమన్నాడంటే వాడు, ఎవడు వాడు? కిట్టిగాడు, కృష్ణ పరమాత్మ. సర్వ ప్రాణుల సుఖదుఖములను తన సుఖదుఖములతో పోల్చుకొని చూచువాడు గొప్ప యోగి అని చెప్పబడుచున్నాడు. చూడండి, మీ బైబిల్ ఏమని చెప్తోంది? నీ వలనే పొరుగువారిని చూచుకొనుము, నీ వలనే పొరుగువాడిని, పొరుగువారిని కదా. భగవద్గీత ఏమని చెప్తుంది? నీ వలనే పొరుగు వాటిని, అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జంతువులు, క్రిమికీటకాదులు, పశుపక్ష్యాదులు, పిపీలికాది బ్రహ్మ పర్యంతం నిన్ను ఎలా ప్రేమిస్తున్నావో వాటిని కూడా అలా చూడగలిగితేనే పరమాత్ముడి ఆశీస్సుకు నీకు అర్హతలు సంపాదించుకున్నట్టు లెక్క. అసలు ఇంతకంటే మానసిక వైశాల్యం మీరు చూడండి, కృష్ణుడి కంటే మించిన సోషలిస్ట్ ప్రపంచంలో ఎవడన్నా ఉన్నాడండి? పేద పిల్లలందరినీ తీసుకుని ఉన్నవాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఉట్టి కొట్టి వెన్నంత వెన్న దొంగ వె వెన్నంతా తీసి అందరికీ కడుపు నిండా పెట్టి మళ్ళీ వాళ్ళని కొడతాడేమోనని వాళ్ళ లీడర్గా తను నిలబడి తన మూతికి రాసుకుని ఆ నిందంతా తన మీద వేసుకుని వెన్న దొంగ కింద ట్యాగ్, పోలీస్ స్టేషన్లో ఫోటో, దాని కింద ట్యాగ్. అందరినీ సమానంగా ఉన్నవాడి దగ్గర నుంచి తీసుకుని లేనివాడి దగ్గరికి పెట్టే మనస్తత్వం ఎవడికి ఉంది అంటే కృష్ణుడి పేరు చెప్పండి. ప్రపంచంలో మిగతావన్నీ మతాలు, భారతదేశంలో ధర్మం, మతానికి ధర్మానికి తేడా ఏమిటంటే మతం అంటే ఒక వర్గానికి చెందింది మాత్రమే. అందుకనే వాళ్ళు మిగతా వాళ్ళని మిగతా వాళ్ళు మిగతా వర్గాల్లాగా చూస్తారు. అందుకని కన్వర్షన్స్, మన దగ్గర కన్వర్షన్ లేదు మిత్రులారా, only directions, no diversions. That is Bhagavad Gita. Direction చెప్తుంది. మీరు చెప్పండి, భగవద్గీత చూపించి మీరు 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 కన్వర్షన్ పేరుతో మనం చాలా చోట్ల చూస్తున్నాం కదా, ఏంటది జబ్బు ఏంటి చెప్పండి? కన్వర్షన్ అంటే ఏంటి తెలుసా? నీ తల్లిని మార్చమని ఇంకోడు ప్రేరేపిస్తున్నట్టు లెక్క. ఎంత దారుణం అది, ఇంటర్నేషనల్ క్రైమ్ అది, క్రైమ్ అది. నా తల్లి ఏంటి? నా తల్లి పేరు చెప్పాను, నా తల్లి పేరు చెప్పాను. అలాగే నా తల్లితో పాటు నేను పుడుతూ, నేను ఎక్కడ పుట్టాను? నేను హిందువుగా పుట్టాను. ఏంటి నీకు వచ్చే నష్టం ఏమిటి? నువ్వు వేరే చోటకు వెళ్ళాలనుకుంటున్నావు అంటే ఏదో ఆశిస్తున్నావు అని అర్థం, ఇది నీకు అర్థం కాలేదని అర్థం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదని అర్థం. ఏం పాఠాలన్నీ చదువుతున్నావు, ర్యాంకులు తెచ్చుకుంటున్నావు, అన్నింటినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు, మరి ఇదేమి ఏ ఇదేం దొబ్బిడాయి భగవద్గీత నీకు ఎందుకు అర్థం కాలేదు? ఇంట్రెస్ట్ లేదు నీకు, వాడెవడో పెడతానంటున్నాడు అందుకని వెళ్ళిపోతున్నావు. నీ బిడ్డలు నేను చదివిస్తా అంటే వెళ్ళిపోతావు అనమాట. భగవద్గీత అది చెప్తా మిత్రులారా, నీ బిడ్డను నేను చదివిస్తే యూజ్లెస్ ఫెలో. మానసిక నేను ఎప్పుడు ఈ శ్లోకం చదువుతున్నప్పుడల్లా పరమాత్మ ఈ శ్లోకాన్ని ఈ ప్రభుత్వాలకి, ఈ రాజకీయ వ్యవస్థలకి, నాయకులకి ఒక్కసారి రాత్రిపూట కళ్ళ కూర్చుని ఈ ఈ శ్లోకం నేర్పించు స్వామి, నేర్పించు స్వామి అని దండం పెడుతుంటాను. నేను వెళ్ళిన చోటల్లో చెప్తుంటాను. ఏమిటా శ్లోకం? ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవైహాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః.
ఆ ఆ ఎంత గొప్ప శ్లోకం అంటే, మనిషికి మనసే శత్రువు, మనిషికి మనసే మనసే మిత్రుడు. కాబట్టి అధోగతి చెందకుండా నిన్ను నువ్వే ఉద్ధరించుకో. ఎవడన్నా మన ఉద్ధరించడానికి నీకెందుకు రా, నువ్వు అక్కడ కూర్చో, నేను ఈ పని చేస్తానంటే what nonsense you are talking. సకలేంద్రియాలు సరిగ్గా పనిచేస్తున్నాయి, సకల అవయవాలు సరిగ్గా పనిచేస్తున్నాయి, నువ్వేంట్రా నాకు చేసేది? ప్రభుత్వాలు ఈ శ్లోకం అర్థం సరిగ్గా తెలుసుకుంటే, ఇట్లా మీరు ఇంట్లో కూర్చోండి, మేము బ్యాంకులో డబ్బు వేస్తాం, మీరు ఎక్కడికి రావక్కర్లేదు, ఉద్యోగం కూడా చేయక్కర్లేదు అని మనుషుల్ని ప్రభుత్వాలు గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, మీరు ప్రతిరోజు ప్రతిరోజు జంతువుల్ని కొట్టి పులికి ఆహారంగా వేస్తే కొంతకాలం తర్వాత కొంతకాలం తర్వాత వేటాడే ఆలోచనని, వేటాడే శక్తిని కూడా కోల్పోతుంది పులులు కానీ సింహాలు కానీ. మనుషులు అంతే. డబ్బు చాలా విలువైంది, దాని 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 ఇంపార్టెన్స్ తెలుసా ప్రభుత్వాలకి? ఉచితాల పేరుతో బద్దకస్తులు చేస్తారా, బెగ్గర్స్ని చేస్తారా? ఉద్ధరేదాత్మను ఎవరికి చేయాలి అంటే ఎవరికి దానం చేయాలి అది చెప్తాడు. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. ఒక జీవితకాలంలో యజ్ఞం చేయాల్సిందే, దానం చేయాల్సిందే, తపస్సు చేయాల్సిందే. యజ్ఞం దేనికోసం చేయాలి? దేవతల అనుగ్రహం కోసం. దేనికోసం చేయాలి? పాపం శారీరక మానసిక దుర్బలుల కోసం, ప్రకృతి వైపరీత్యాల వల్ల గాయపడిన వాళ్ళ కోసం. ఎవరైతే తమకు తాను ఏ రకంగానూ సంపాదించుకునే స్థితిలో లేరో, పోషించుకునే స్థితిలో లేరో వాళ్ళకి మాత్రమే దానం చేయాలి. గుర్తుపెట్టుకోండి. చౌరస్తాలో ఎవరు పడితే వాళ్ళు కనిపిస్తున్నారని డబ్బులు దానం చేసేసి పది రూపాయలు ఇచ్చేసి ఇచ్చేస్తే ఏమవుతుందంటే, వాడు దుర్వ్యసనాలకి ఆ డబ్బు ఖర్చు పెడితే ఆ పాపం నీదే. ఇది తైత్తరీయ ఉపనిషత్తు చెప్తుంది. డబ్బుంది కాబట్టి దానం చేయకండి. సమాజం కోసం, సమాజం సమాజ వికాసం కోసం, మంచి పనుల కోసం ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టే విషయంలో నేను ఈ మహాత్ములకు నేను చాలా కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో మాలాంటి వాళ్ళు మంచిని పెంచే వాళ్ళు చాలామంది ఉండి ఉండి ఉండొచ్చు, కానీ సంచిని పంచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు మిత్రులారా.